Friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన ఫుల్ వీడియోలో బ్యాచిలర్ స్టైల్లో chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
చేసుకోవడానికి చికెన్ ఒక అర్ధ కిలో తీసుకొని ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. Chicken fry కదా, కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం, నూనె కాగింది. ఎర్రగడ్డలు వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకున్నాం. ఇప్పుడు వేగిపోయిన తర్వాత చికెన్ వేసుకున్నాం. ఇప్పుడు పసుపు, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు కలుపుకున్నాం. ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా పట్టుకోవాలి మసాలా ముక్కలకి. మసాలా ఏం ఏం లేదు ఫ్రెండ్స్, ఇదంటే అన్ని పొల్లు వేసుకోవాలి, ఎందుకంటే chicken fry కదా. బ్యాచిలర్ స్టైల్లో ఇలా మగపిల్లలు ఎవరైనా చేసుకోవచ్చు. మీరంతా మసాలా ఆడి ఆడిలేరు కదా. ఇలా కొంచెంసేపు దీన్ని ఉడకనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది మిరియాలు నూనెలో ఎంచుకున్నాను. మిరియాలను ఉప్పు తెల్లవై దంచుకోవాలి, అది వేసుకోవాలి దీంట్లోకి. వేసుకొని చికెన్ మసాలా అలాగే ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడు కారం వేసుకున్నాం, కొంచెం వేసుకుందాం, కారం ఎక్కువ ఉంటుంది. అలాగే ధనియాల పౌడర్, చూడండి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఒకసారి ఇదంతా కలుపుకోవాలి బాగా ముక్కలకు పట్టేలాగా. చూడండి మా chicken fry ఎలా ఉంది. నా కొడుకు చాలా ఇష్టం chicken fry. వాని కోసం ఇది, మాకు మటన్ మటన్ తినడు వాడు, అందుకు వాని కోసం అర్ధ కేజీ తెప్పించి చేస్తున్నాం. వాటర్ వేసుకున్నాం కొన్ని, ఎందుకంటే చికెన్ ఉడకాలి కదా, కొన్ని అంతే.
వాటర్.
Chicken fry కదా, వాటర్ మళ్ళీ దీంట్లో ఉండకూడదు, ఈ మగ్గిపోయేంత వరకు ఉడకనేయాలి, ఫ్రై లాగా అయిపోవాలి. దీన్ని ఒకసారి మూత పెట్టుకుందాం.
ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టేద్దాము. ఈ వాటర్ అంతా నిమిరిపోవాలి. ప్లేట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, బాగా ఉడికిపోవాలి. వాటర్ అంతా నిమ్ నిమిరిపోవాలి ఫ్రై అయినాక.
స్మెల్ అయితే కేకతో ఉంది.
అందుకే నేను కొన్ని వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే ముక్కలు ఉడకాలి కాబట్టి కంపల్సరీ వాటర్ కొన్ని పోసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకున్నాం. ఒకసారి కలుపుకున్నాం కలుపుకున్నాము.